హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము జరీకోటాలో ఆల్ ఓవర్ వర్క్లో వచ్చిన న్యూ కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి పీచ్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ పీచ్ కలర్ వచ్చింది. Two sides silver border same ఉంది. చిన్న పర్పుల్ కలర్తో మనకి గోటా లైన్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ వర్క్ అండి. క్రీపర్ అంతా సిల్వర్తో వచ్చింది. మధ్య మధ్యలో లోటస్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి. పర్పుల్ అండ్ ఎల్లో కలర్తో తీసుకున్నారు కాంబినేషను. చాలా దగ్గర దగ్గర డిజైన్, క్రీపర్ డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. రెగ్యులర్ లైన్స్ కాకుండా ఫ్లవర్ డిజైన్తో వచ్చింది పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మధ్యలో ఇలా డాలర్ బుట్టి వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది శారీ కాంబినేషన్ అండి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఇది ఒక రకమైన బ్లూ షేడ్ ఉందండి. బ్లూకి పింక్ లాంటి లావెండర్ పింక్ వచ్చింది. దానికి టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంది. దానికి ఇలా పింక్ కలర్తోని చిన్న మనకు బార్డర్ లాగా వచ్చింది అంచు. మధ్యలో అంతా కంప్లీట్ సిల్వర్ వర్క్తో ఉందండి శారీ అంతా. Creeper design, flowers plus creeper మొత్తం సిల్వర్తో ఉంది. చాలా రిచ్గా ఉంది ఈ శారీ. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజు ఇలా పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా బుటీ వస్తుంది సిల్వర్ జరీతో. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides silver border same ఉంది. అంచు మనకి ఆరెంజ్ కలర్తో చిన్న రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందండి సిల్వర్తో. ఫ్లవర్స్ మధ్యలో లైట్ బ్లూ అండ్ ఆరెంజ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. చాలా దగ్గర దగ్గరగా ఉందండి సిల్వర్ వర్క్ అంతా. పళ్ళు, ఈ శారీకి బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మధ్యలో ఇలా ఫ్లవర్ బూటీ సిల్వర్ జరీతో వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ గ్రే కలర్కి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides silver border same ఉంటుంది. డార్క్ గ్రే కలర్ చిన్న అంచులాగా వస్తుంది మనకి చివరికి. ఈ శారీకి డిజైన్ మనకు ఇలా అడ్డము హారిజాంటల్గా వచ్చిందండి. డిజైన్ వేవ్స్ డిజైన్ లాగా వచ్చింది. చాలా రిచ్ వర్క్తో వచ్చిందండి మొత్తము. రెగ్యులర్ డిజైన్ కాకుండా కంప్లీట్ డిఫరెంట్ డిజైన్ ఉంది. మధ్యలో పింక్ అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఫ్లవర్ బుటీస్ మధ్యలో పింక్ అండ్ గ్రీన్ కలర్తో వచ్చిందండి మీనా వర్క్. డిజైన్ అయితే చాలా డిఫరెంట్ డిజైన్ ఉందండి ఇది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీకి blouse dark grey colour blue షేడ్లో వచ్చింది కొంచెము. ఇలా మధ్యలో ఇలా డిఫరెంట్ డైమండ్ షేప్లో వచ్చింది సిల్వర్ బూటీ. హ్యాండ్స్కి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, సిల్వర్ బార్డర్. ఇదండి ఈ శారీ కాంబినేషన్. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. Silver border two sides same ఉంటుంది. గ్రీన్ కలర్ చిన్న రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఫ్లవర్స్ మధ్యలో dark purple and light green కలర్తో మీనా వర్క్ వస్తుంది. శారీ అంతా all over work, creeper design ఉంది మొత్తం. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి సిల్వర్ బార్డర్ ఉంటుంది. మధ్యలో ఇలా ఫ్లవర్ బూటీ, సిల్వర్ బూటీ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. సీ బ్లూ కలర్కి మనకి పింక్ కలర్ వచ్చిందండి కాంబినేషను. సిల్వర్ బార్డర్ సేమ్ ఉంటుంది టూ సైడ్స్. ఇలా పింక్ కలర్తో మనకి చిన్న రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా క్రీపర్ డిజైన్. ఈ ఫ్లవర్స్ అనేవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి. మధ్యలో ఎల్లో కలర్ అండ్ పింక్ కలర్తో మనకి మీనా వర్క్ వచ్చింది. ఫ్లవర్స్ డిజైన్ అనేది కొంచెం పెద్దగా వచ్చింది ఈ శారీకి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజు పింక్ కలర్తో వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మధ్యలో చిన్న డాలర్ బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. పింక్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి ఈ saree. Two sides silver border ఉంది. చిన్న ఎల్లో కలర్తోనే రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ క్రీపర్ వర్క్ వచ్చింది. చాలా దగ్గర దగ్గరగా వచ్చింది డిజైన్ అంతా కూడా. ఫ్లవర్స్ బుటీస్ మధ్యలో అంతా చాలా డిఫరెంట్గా ఉంది. ఫ్లవర్స్ మధ్యలో ఆరెంజ్ కలర్ అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చిందండి.
ఇది శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజు మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా ఫ్లవర్ బుట్టి వస్తుంది, చిన్న సిల్వర్ బుట్టి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఈ శారీ ఒకలాంటి లైట్ పేస్టల్ కలర్లో ఉందండి. మన పిస్తా గ్రీన్ లైట్ కలర్ లాగా ఉంది. దానికి మన స్లేట్ కలర్ కాంబినేషన్ వచ్చింది, లేదంటే డార్క్ గ్రే కలర్ అనొచ్చు. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంది. చిన్న ఇలా డార్క్ గ్రే కలర్ అంచు వచ్చింది. మధ్యలో అంతా ఈ క్రీపర్ డిజైన్ కూడా మనకి ఇలా వేవ్స్ లాగా వచ్చింది. సిల్వర్ జరీతో చాలా డిఫరెంట్ డిజైన్ వచ్చింది. మధ్యలో ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చిందండి. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు పెద్ద పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు మన గ్రీన్ షేడ్లో వచ్చిందండి. బ్లౌజ్ అనేది ఇలా హ్యాండ్స్కి అంచు వస్తుంది. మధ్యలో ఇలా బూటీ, సిల్వర్ బూటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి డార్క్ లెమన్ ఎల్లో కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా different combination. Two sides silver border వస్తుంది మనకి, కడ్డీ బార్డరు. దానికి బ్లూ కలర్ చిన్నగా రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా క్రీపర్ డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో ఆరెంజ్ అండ్ మెరూన్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చిందండి. ఇది శారీ డిజైన్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బాక్సెస్ లాగా డిఫరెంట్గా వచ్చింది పళ్ళు కూడా ఈ శారీకి. బ్లౌజ్ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ జరీ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా ఫ్లవర్ బుట్టి వస్తుంది, సిల్వర్ బుట్టి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లావెండర్ కలర్కి డార్క్ లావెండర్ కలర్ కాంబినేషన్ అనేది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చేసి అంచు మనకి ఇలా డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది. మధ్యలో అంతా డిజైన్ ఇలా వేవ్స్ డిజైన్ హారిజాంటల్గా వస్తుంది మనకి. చాలా రిచ్ లుక్తో ఉంది డిజైన్ కూడా. మధ్యలో dark blue colour and green colour తోటి మీనా వర్క్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ sarees అన్నీ చాలా లైట్ వెయిట్తోని రిచ్ లుక్తో ఉంటాయండి ఈ sarees.
బ్లౌజ్ ఇలా వస్తుందండి, dark purple colour, two sides border వచ్చేసి మధ్యలో చిన్న డాలర్ బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఇవండి జరీకోట ఆల్ ఓవర్ వర్క్లో ఈరోజు ఉన్న న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.